అనంతసాగరంలో టీడీపీకి షాక్ మీద షాక్. లింగం గుట్టపై గురిపెట్టిన వైసీపీ నాయకులు భారీగా వైసీపీలోకి చేరికలు. వైఎస్ఆర్సీపీలో భారీగా చేరికలు. కండువాలు కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే మేకపాటి. ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. బుధవారం నియోజకవర్గంలోని పలు మండలాల నుంచి టీడీపీ, ఇతర పార్టీల నుంచి నాయకులు ఎమ్మెల్యే మేకపాటి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. అనంతసాగరం మండలం లింగంగుట్ట వైఎస్ఆర్సీపీ నాయకులు రాఘవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ప్రసాద్, ప్రభాకర్ రెడ్డిల ఆధ్వర్యంలో 30 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. అదేవిధంగా అనంతసాగరం టీడీపీ సీనియర్ నాయకులు భట్రెడ్డి బాలిరెడ్డి, వల్లూరు వెంకటరమణారెడ్డిలు వైఎస్ఆర్సీపీలో చేరారు. అదేవిధంగా సోమశిల వైఎస్ఆర్సీపీ నాయకులు మరో 30 నాయ బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన వారు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఏఎస్పేట మండలం చౌట భీమవరం గ్రామ పంచాయతీ సంవత్ నగర్ కాలనీ వాసులు 10 కుటుంబాల వారు వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే మేకపాటి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే మేకపాటి పరామర్శ. ఇటీవల పెన్నా నదిలోని ఈతకు వెళ్లి మృతి చెందిన ఇద్దరు అన్నదమ్ముల కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే మేకపాటి పరామర్శించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు.